అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోతుంది. Hello, excuse me, where are you going?
తలుపులేస్తుంది.
So ఇప్పుడే మేము బయటకు వెళ్తున్నాము. మా రేణు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు పీటల మీద కూర్చుంటున్నారు. స్వామివారి దగ్గర, అదే వినాయకుడు దగ్గర కూర్చుంటారు కదండి, కూర్చుంటున్నారు అనమాట. సో బయలుదేరుతున్నాము. హాయ్ అనాన్, ఒకసారి నిలబడతారా మీరు?
హలో.
క్యూట్గా ఉన్నారు ఇద్దరును. కన్నమమ్మి, వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారంటే ఇద్దరు చాలా చాలా గార్జియస్గా బ్యూటిఫుల్గా ఉన్నారు. మీరు ఇంత అందంగా ఉండడానికి ఏ సబ్బు పడతారు? అది Natural బ్యూటీసా?
Natural beauty.
Okay. So నీ ఫేస్కి ఏం రాసావు?
సొండిపోయి.
మేకప్ వేసావా?
No.
No makeup, Lipstick, స్కిన్కి ఏం లేదు.
Only eye makeup and lipstick.
అన్న నువ్వు Sun screen lotion రాసుకున్నావా?
Sunscreen.
Okay. ఏది కొరియన్దా మన ఇండియన్దా?
రెండు.
రెండు కలిపి ఉంటుందా? ఎందుకు?
అక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
సో నీకు ఇంత కొరియన్ అంటే ఇష్టం కదా అనాన్, ఇంత ఇష్టం పెరగడానికి కారణం ఏంటి?
కారణం కేపాప్.
కేపాప్ అంటే నాకు తెలియదు. సో మీ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. అండ్ సునీత గారు, ఒక్కసారి మీ డ్రెస్ చూద్దామండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
అవునండి, మీరు కూడా చాలా బాగున్నారు. ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారో చెప్తారా?
New my fair lady.
Saisha collection నుండి తీసుకున్నాము. బాగుందా?
New my fair lady, Saisha రెండిట్లోంచి తీసుకోవచ్చు.
రెండు వాళ్ళే.
మీరు కింద డిస్క్రిప్షన్లో ఈ డ్రెస్కి సంబంధించిన లింక్ ఇస్తాను. షాప్ వచ్చేసి new my fair lady, Dilsukhnagar, Saibaba temple road, opposite SBI bank ఉంటుందండి. అక్కడ తీసుకోవచ్చు మీరు. మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ ఎంతో మేమే చెప్తాము. ఓకేనా అండి? అండ్ అలాగే ఉమా వేసుకున్న డ్రెస్ కూడా, ఉమా నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
బాగుంది కదా?
ఎక్కడ తీసుకున్నావు ఇది కూడా?
Thank you. సేమ్ అదే షాప్లో, new my fair lady, Dilsukhnagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది.
ఆపోజిట్లో తీసుకున్నావు.
3 పీస్ సెట్ నేను వేసుకుంది. దీంట్లో సింగిల్ చాలా బాగుంది.
కంఫర్ట్ ఉందా డ్రెస్? ఓకే, చాలా చాలా బాగుంది. సో
ఫ్రాక్స్ ఉన్నాయి అక్కడ, 3 పీస్ సెట్స్ ఉన్నాయి, 2 పీస్ సెట్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి
ఓకే,
యోగా వేసుకుంది కూడా అదే.
అన్నీ.
ఏదో ఒకసారి నిలబడతావా?
చుట్టేస్తుంది మా అత్తగారు.
నిల్చో ఒకసారి, నువ్వు నిల్చో.
అవునా, జుట్టేస్తుందా మీ అత్తగారు?
అయిపోయింది, నిల్చోలేదా?
ఓకే.
వచ్చింది మమ్మీ, నిల్చుంటే చిక్కు తీయడానికి ఈజీగా వస్తుంది.
ప్లక్కర్ వద్దత్త.
ఇదిగో.
ఎందుకు యోధా నీకెంత చిక్కు పడుతుంది జుట్టు?
ఉందా ప్లక్కరు?
నాకేం తెలుసు, రీజన్ తెలిస్తే పడకుండా చూస్తాను.
ప్లక్కర్ నువ్వు ఒకటి దీనిలో ఒకటి పెట్టుకున్నారు, నువ్వు
ఆ కవర్లో ఉంది.
రీజన్ తెలిస్తే పడకుండా చూస్తావా?
ఏంటి ఎక్కడ?
మీరందరున్నారు, మరి హీరో ఏడి కనపడ్డే?
ఈరోజు కడుపు నొప్పి వస్తుంది.
ఆ కవర్లో.
దీవెన్ గారికి కడుపు నొప్పి వస్తుందా? ఎందుకు దిష్టి పెట్టారా మీరేమన్నా?
వాటి దాచి నల్లది ఇందులో వేసుకుంది కదా దీవెన.
బాగా దిష్టి తగిలింది మరి.
ఏది?
అవునా?
ఆ కింద ఉంది అక్క నల్లది ఎవరిది?
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాము. సో ఇప్పుడైతే మేము రేణు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సెప్టెంబర్ 5 మర్చిపోకండి, మా date of birth movie release అవుతుంది.
టీచర్స్ డే రోజు.
డిస్క్రిప్షన్లో ఛానల్లో మీకు ఆ మూవీ లింక్ ఇస్తాము తర్వాత. సో ప్రజెంట్ అయితే ప్రణయ మ్యూజిక్ ఛానల్లో మా చిన్న పాప పేరు మీద చేసిన ఛానల్లో సాంగ్ రిలీజ్ చేశాము, అమ్మ సాంగ్. తప్పకుండా ప్రణయ మ్యూజిక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఓకేనా?
దీవెన నీకు కూడా ప్రయత్న
సో ఏ ఉమా ఫ్యాన్ ఆఫ్ చేయవా, వాయిస్ సరిగ్గా వినిపించదు.
ఒకసారి వెనక జుట్టు ఉంది.
ఒకసారి ఫుల్గా నీ డ్రెస్ చూపిద్దాం, వస్తావా ఒకసారి?
ఇందాక మా వీడియో తీసిన ఫ్యాన్ వాళ్ళు బంద్ చేయలేదు ఫుల్.
ఇందాక వాళ్ళ దానికి ఫ్యాన్ వేసానండి నేనే, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు బర్ర బర్ర మొత్తుకుంటుంది ఫ్యాను.
మమ్మల్ని ఇద్దరిని షార్ట్ వీడియో తీయండి ఒకటి డ్రెస్ మీద.
సో మిమ్మల్ని ఇద్దరిని షార్ట్గా తీయాలా?
షార్ట్ వీడియో సేమ్ డ్రెస్ లాగా.
ఓకే, ఒకసారి నువ్వు కూడా వెళ్ళి పాపాయ్.
నా జుట్టు ఏంటి ఇక్కడ?
ఏంటో అవును, కుంజుమోహన్ వచ్చింది, ఒకసారి రానా? సో వీళ్ళిద్దరు వేసుకున్న డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ డ్రెస్సెస్ ప్రైజెస్ వచ్చేసి ఎంత ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఆ డ్రెస్సెస్ సంబంధించిన వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అది మీరు చూసి ఆ ఫుల్ దాంట్లో ఫుల్ ప్రైజెస్ వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూసేయచ్చు. యోధా నీ జుట్టు ఒకటి పాయలాగా వచ్చింది, ఏదో బిట్టులాగా, నీదే అసలు రియల్ జుట్టు కాదనుకుంటారు ఇంకా.
అక్కడ
సో ఉమా ఆనంద్ ఉమా చేసిన మీరు కూడా అక్కడికి వెళ్ళారా?
పాటలు
ఒకసారి ఫోటో తీసుకుంటాను అందరినీ.
ఓకే మామ.
దీవెన్ గాడు ఒక్కడ మిస్ అయ్యాడా? వావ్, చాలా బాగున్నావు దీవెన మమ్మీ, నువ్వు డిష్ తగులుతుందేమో. Anand, you looking pretty and beautiful and gorgeous, fantastic.
మేమిద్దరం ఎల్లో yellow అనుకున్నాం.
అటు ఇటు చివర పింక్ పింక్
అది ఒకసారి నువ్వు కూడా రావు అక్కడికి, ఇన్ the seconds లేవు.
పింక్.
దీవెన్ రావా నానా? మేం తీయాలి మీకు, ఆల్రెడీ మీ బ్లాగ్ అయిపోయింది పో.
మనకి ఒక షార్ట్ వీడియో కూడా తీయండి ఇక్కడ.
షార్ట్
ఆగు తీస్తా. దీవెన్ కన్నయ్య పాప వాడు బజ్జున్నాడు,
వాడు పాపం కడుపు నొప్పి వస్తుంది అంటే
షార్ట్
వాడి కడుపు నొప్పి వస్తుంది అనుకుంటా అండి, పడుకున్నాడు. మధు వెళ్ళవా మధు?
పెదాలు ఎందుకు నొక్కుతున్నారు రోజులు పెదాలు.
సో నా వీడియో ఇప్పటికిప్పుడే పెట్టేస్తున్నా కదండి, అందుకే మాకే పోటీ అనమాట, ఎవరి వీడియోస్ బాగా పోతాయా అని. సో ఎవరి వీడియో బాగా వెళ్తుందో చూడాలి, ఎందుకంటే ఎంత ఫ్రెండ్షిప్ అయినా వాడి డబ్బులు వాడియే, నా డబ్బులు నాయేనండి. మేమే బాగుపడాలండి, వాడు అస్సలు బాగుపడకూడదండి. నేనే బాగా డబ్బు సంపాదించాలండి, వాడు ఉండిగండాలండి.
మీరిద్దరు బ్లూ బ్లూ
బ్లూ బ్లూ, నువ్వు బ్లూ బ్లూ,
ఏ నేను పెట్టినాక పెట్టాలి వీడియో చెప్తున్నా.
ఎల్లో ఎల్లో.
అంత సీన్ లేదు.
ఎల్లో.
ఆహా, నేను ప్రైవేట్లో పెట్టేస్తాను, నువ్వు పెడితే.
నేను ఇప్పుడు పెట్టేస్తా హాట్స్పాట్. ఏంటి ఇదేంటి నా వీడియో వీడియో ప్రైవేట్లో పెట్టడం ఏంటి, నీ బోడి పెత్తనం ఏంటి?
నా కాడ కూడా ఉంది ఐడి. అంతే అంతే ఉంటుంది నా కాడ.
నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకో వినాయక పెట్టు.
నువ్వు చెప్పేది ఏంది?
అంత లేదు.
నా ఇష్టం, నేను ఎక్కడైనా తీసుకుంటా.
నువ్వు చెప్పేది. ఇదిగోండి మా ఇంటికి వచ్చి మాతో గొడవ పెట్టుకుంటున్నారు చూడండి. ఆకలేస్తుంది, పోయేది పూజకు కదా.
స్నాక్స్ పెట్టమంటే చాక్లెట్ ఇచ్చారు సాయంత్రం.
అవును, నా కూడా ఆకలి. పని మధ్యాహ్నం అన్నం తిన్నాను, కొంచెమే తిన్నాను.
స్నాక్సా? ఆగు, నేను ఫోటో దింపుకోలేదు మిమ్మల్ని, ఇది కొద్దిసేపు అయితే దింపుకుంటా. సో ఒకసారి డ్రెస్సెస్ నిలవండి ఒకసారి. లే ఉమా, నిజంగా చెప్పు, చాలా కంఫర్ట్ ఉందా? మనం నమ్మి చాలామంది తీసుకుంటారు కాబట్టి నిజంగా చెప్పాలి మనం.
సింగిల్ సింగిల్ ఇదైతే నేను సెకండ్ టైం వేసుకోవడం. నాకు నచ్చితే ఎక్కువసార్లు వేసుకుంటా.
అచ్చా, సెలబ్రిటీ పింక్ అండి, నాకు ఇష్టం ఆ పింక్, అది డిఫరెంట్ పింక్ ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట.
ఆ విషయం మీ అందరికి.
సో సంధ్యక్క తీసుకుంటా అంది కదా డ్రెస్సెస్.
ఒకసారి తీసే కదా ఫోటో.
సో అన్న నిజంగా చెప్తున్నాను, నువ్వు నీ డ్రెస్ ఎంత ఒకసారి దీవెన ఒకసారి డ్రెస్ నువ్వు కూడా ట్రై చేయి ఒకసారి సాంగ్కి, చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది.
స్మైల్, ఒకసారి స్మైల్. అనా
ఉమా ఓవర్ చేస్తుంది ఇట్లా చేతులేసి.
అత్త కోడలు మేము ముగ్గురు పింక్ వేసుకున్నాం, వాళ్ళిద్దరు అత్త కోడలు ఎల్లో
ఓహో
మేము అత్త కోడలు ఇద్దరం
వేసుకున్నారు. అందుకే ఒక పక్కన నిల్చున్నాం.
అవునా, వాళ్ళిద్దరు బాగున్నాయి.
అక్క కొంచెం ఒక్కసారి సర్దుకోకుండా ప్లీజ్.
మా సునీత ఒక 25 సార్లు సర్దుకొని ఉంటుంది ఇప్పటికే, ఫోటో తీద్దాము అనుకుంటే. సో అలాగే త్వరలో మా ప్రణయ మ్యూజిక్ ఛానల్లో యోధా సాంగ్ కూడా రాబోతుంది, అనంత్ సాంగ్ రాబోతుంది, దీవెన సాంగ్ రాబోతుంది. సో అలాగే వీడి డబ్బులు పెట్టండి కాబట్టి వీడిది లేదు,
నా సాంగ్ రాబోతుంది.
కారుస్తాడు.
ఓన్లీ నేను
నాకు లేదు, అందరికి మీకేనా సాంగ్స్, నాకు కాదా?
పాడొకసారి. సో సాంగ్ రాబోతున్నాయి.
రెండోసారి రెండోసారి.
యోధా ఏంటది?
అది బాగా
అది బాగాలేదు అలాగా.
ఎద్దు కొమ్ములు, యోధ ఎద్దు కొమ్ములు.
టైం 8 అయింది, ఆకలిస్తుంది.
సరే, సో మా అమ్మాయికి ఎందుకు అలా జడేసావు?
స్టైల్.
ఎందుకు వేసావు అట్లా? అదే మా దీవెనమ్మని అయితే అట్లా రెడీ చేస్తున్నా నేను. చెప్పండి, దీవెన విషయంలో నాకు ఎటువంటి స్వార్థం ఉండదు, కానీ ఉమా చూడండి ఎట్లా స్వార్థంగా ప్రవర్తిస్తుందో.
మాకు బాగా కాదు స్వార్థం.
దీవెనకు పెద్ద బొట్టే బాగుంది కదా, వీళ్ళు పెద్ద బొట్టు ఎందుకు అంటారు.
అమ్మ ఏం చదివిస్తారు? నాకు ఆకలిస్తుంది బాగా.
ఇట్లా పెట్టు. బొట్టే బాగుంది దీవెనకు, నిండు ఉంది బొట్టు.
అవును బాగుంది. నీకు కూడా కంఫర్ట్ ఉందా డ్రెస్? ఓకే, చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ డ్రెస్.
బాయ్ యోదా.
సో మీకు కూడా కావాలంటే వెంటనే తీసుకోండి, మళ్ళీ అయిపోతాయి ఈ మోడల్.
బాగా ఆకలిస్తుంది. ఈవినింగ్ 6 నుండి ఆకలిస్తుంది.
ఏ పెట్టు.
ఏం లేవా మీ ఇంట్లో తిండికి?
ఏమున్నాయి?
ఇంకా బియ్యమే.
ఏ ఉండాలి, బిస్కెట్స్ ఉండాలి, చక్కెరలు, పప్పు చెక్కలు,
అయిపోయినాయి, చాక్లెట్స్ అయిపోయినవి,
ఇంతసేపు అక్కడ ఉన్నది ఎవరు?
స్వీట్స్ నిన్న వచ్చినాయి.
స్వీట్స్ కూడా అయిపోయినాయి. ఇక అన్నం కూర ఉంది.
ఇప్పుడు స్వీట్స్ తెచ్చినాడు వాడి పోయినావుగా.
ఇప్పుడే
అటెందుకు పోయా నేను, ఇటు హైవే మించి పోతేను.
నేను పోతలేగా.
కాదు, ఇప్పుడు ఇక్కడ స్వీట్స్ ఉంటాయి, మస్తు ఉంటాయి టేస్టీ.
వద్దుగా వద్దు, అన్నం తింటే ఇప్పుడు పోయి.
అన్నమా?
పోగానే అన్నం మీద కూర్చుంటావా? ఇదేంటి?
8 అయింది, 7కి
8 అవుతుంది, రెడీ
ఓ పద పద వెళ్దాం
రమ్మన్నారు.
పూజ కూడా అయిపోయింది.
పద.
అయిపోయింది 1 అవరే పూజ.
సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. అండ్ అలాగే మర్చిపోకండి, నేను డిస్క్రిప్షన్లో అన్ని వివరాలు
మామ ఫ్రంట్ కెమెరా
అంతే, ఫ్రంట్ అర్థం కాదు.
పెడతాను క్లియర్గా.
Minimum degree.
ఏంటమ్మా
అది ఫ్రంట్ కెమెరా వస్తుంది కదా,
అది ఫ్రంట్ కెమెరా వచ్చింది.
ఇది రా, ఇది ప్రో అని ఉంటుంది వీడియో, అంటే కెమెరా క్వాలిటీ వస్తుంది అనమాట. దానికి ఫ్రంట్ అండ్ బ్యాక్
అది ముందే చెప్పాలి కదా.
వాళ్ళు వీళ్ళు రారు. నాని
నువ్వు పోతావా?
కారేసుకుని ఆమె వెళ్ళిపోయింది.
అది మీరు అది ముందే చెప్పాలి కదా.
యోధ మళ్ళీ ఇప్పావేంటి?
యోధా.
యోధ అయితే యోధ వల్లే లేట్.
అమ్మా ఏంటి యోధ మళ్ళీ ఇప్పావు జడా?
ఏంటండి మరి కుంఫు లాగరానా?
వద్దు నాన్న, రావద్దు.
ఇప్పుడు ఏం వేస్తాంటే మధ్యలో పాపడ తీసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక కాయ తీసి అందులో పెట్టింది క్లిప్.
కాదు, మొన్న వాళ్ళ మమ్మీ పెట్టింది మంచిగా.
ఏంటిది? ఇప్పుడు మా మమ్మీ అమ్మ నేను
మొన్న ఫ్యామిలీ స్టార్స్కి రెడీ చేసావు కదా నువ్వు. నువ్వు దుబాయ్ ఎతకడానికి గంట అవుతుందా? అది కుర్చీ వేసుకుని ఇలా ఉంటుంది మా పరిస్థితి. Thank you so much watching. Bye.